ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ వీడియో చూడండి.
Sir, I'm a bathroom singer, sir.
ఇదే నీ బాత్రూమ్ అనుకుని పాడే. మేము ఎవరూ లేవు, డార్లింగ్ కూడా లేరు. ఇలా మీరు ఉన్నారా?
ఆ పిల్ల బాత్రూమ్ నేను ఎందుకు ఉంటాను రా, నేను కూడా లేను.
ఇలాగా ఫ్రీగా ఏఐ ద్వారా సెలబ్రిటీస్ ని చిన్నపిల్లల కింద మార్చి, సెలబ్రిటీస్ నే కాదు మనం ఒక ప్రాంప్ట్ ఇస్తే ఇమేజెస్ ఆటోమేటిక్ గా జనరేట్ అవుతాయి. ఆ ఇమేజెస్ కి మనం ఫ్రీగా వాయిస్ ఓవర్ ఇచ్చి మనం పోస్ట్ కార్డ్ వీడియోస్ క్రియేట్ చేసుకోవచ్చు. ఈ టూ మెథడ్స్ గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ దగ్గర ఉన్న బ్రౌజర్ ఓపెన్ చేసుకొని ఫస్ట్ నేను ఇమేజెస్ జనరేట్ చేసుకోవడానికి చాట్ జీపీటీలోకి వెళ్తున్నా. మనం ఖచ్చితంగా మన మెయిల్ ఐడితో లాగిన్ అవ్వాలి. పైన మనకి లాగిన్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. కింద మనకి కంటిన్యూ విత్ గూగుల్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం చేయడం మన దగ్గర ఉన్న జీమెయిల్ ఐడీస్ అన్ని కనబడతాయి. ఇందులో ఒక మెయిల్ ఐడితో సైన్ ఇన్ అవుతున్నా. ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మన దగ్గర ఉన్న ఫోటోని ఇంపోర్ట్ చేసుకోండి. ఇక్కడ ప్రభాస్ ఫోటో ఉంది, ఫోటో తీసుకుంటున్నా. నెక్స్ట్ ఈ ఫోటో కింద మనం ఒక ప్రాంప్ట్ ఇవ్వాలి. ఆ ప్రాంప్ట్ కూడా పేస్ట్ చేస్తున్నా. ఇక్కడ ప్రాంప్ట్స్ ఉన్నాయి, ప్రాంప్ట్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇక్కడ without headphones, with headphones. మనకి ఇక్కడ ప్రభాస్ ఫోటో చిన్నపిల్లోడి కింద మారిపోద్ది కదా, మనకి హెడ్ ఫోన్స్ తో పాటు కావాలా, హెడ్ ఫోన్స్ లేకుండా కావాలా? నాకైతే హెడ్ ఫోన్స్ తో పాటు కావాలి. ప్రాంప్ట్ అంతా కాపీ చేసుకొని ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తున్నా. ఇక్కడ క్లిక్ చేయండి, మనకి ఇమేజ్ ఆటోమేటిక్ గా చిన్నపిల్లోడి ఇమేజ్ కింద ప్రాసెసింగ్ అవుద్ది. చాట్ జీపీటీలో మనకి ఇమేజెస్ ప్రాసెసింగ్ అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మీకు ఒకవేళ ప్రాసెసింగ్ దగ్గర స్ట్రక్ అయితే ఇక్కడ రీలోడ్ this page option ఉంటది. ఇక్కడ క్లిక్ చేయడం చేయడం మనకు ఆటోమేటిక్ గా ఇమేజ్ వచ్చేస్తుంది. ఒక ఇమేజ్ క్రియేట్ అయింది కదా, మిగతా ఇమేజెస్ కూడా సేమ్ ప్రాసెస్. ఇమేజ్ ప్రాసెసింగ్ అవుతుంది కదా, ఇందాక క్రియేట్ చేసిన ఇమేజ్ ని డౌన్లోడ్ చేద్దాం. ఇక్కడ మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఉంటది, దీని మీద క్లిక్ చేయడం చేయడం డౌన్లోడ్ అయిపోద్ది. నెక్స్ట్ ఇమేజ్ ని కూడా డౌన్లోడ్ చేసేయండి. ఇక్కడ థర్డ్ ఇమేజ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఇమేజ్ ని ఇంపోర్ట్ చేసుకోవడమే. నాకు ఇమేజ్ కి వచ్చేటప్పటికి హెడ్ ఫోన్స్ అక్కర్లేదు, దానికోసం ఇక్కడ వితౌట్ హెడ్ ఫోన్స్ ప్రాంప్ట్ ఉంది కదా, ఇది తీసుకుంటున్నాను. మనకి ఇమేజ్ కూడా జనరేట్ అయిపోయింది, డౌన్లోడ్ చేసేయండి. మనకి త్రీ ఇమేజెస్ డౌన్లోడ్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఫ్రీగా వాయిస్ ఓవర్ అవ్వడం కోసం ఇంకో వెబ్సైట్ లోకి వెళ్తున్నా. హెడ్రా ఏఐ అని సెర్చ్ చేశారు అనుకోండి, హెడ్రా వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్ వచ్చింది. వెబ్సైట్ లోకి వెళ్తున్నా. ఈ వెబ్సైట్ మనకి ఎక్సలెంట్, మనకి హ్యాండ్ మూవ్మెంట్స్ తో పాటు వాయిస్ ఓవర్, అది కూడా లిప్ సింక్ పర్ఫెక్ట్ గా అయ్యేలాగా. కానీ ఒక మైనస్ కూడా ఉంది, ఈ వెబ్సైట్ ఒక్కొక్కసారి రన్ అవుతుంది, ఒక్కొక్కసారి రన్ అవట్లా.
నేను దీని బదులు ఇంకో వెబ్సైట్ గురించి కూడా చెప్తాను. ఫస్ట్ ఈ వెబ్సైట్ గురించి చూడండి. ఈ వెబ్సైట్ యూజ్ చేయాలి అన్నా మీ దగ్గర ఉన్న జీమెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వాలి. నేను ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యాను. ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ కనబడతాయి, వీడియో, ఇమేజ్, ఆడియో. ఇక్కడ వీడియో అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ కనబడతాయి. ఫస్ట్ the start frame, మనం జనరేట్ చేసిన ఇమేజ్ ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవాలి. ఆడియో స్క్రిప్ట్ దగ్గర ఒక ఎంపీ త్రీ ఫైల్ ఇవ్వాలి. ఫస్ట్ నేను స్టార్ట్ ఫ్రేమ్ దగ్గర క్లిక్ చేస్తున్నా. అప్లోడ్ ఇమేజ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్స్ లో ఫస్ట్ ఇమేజ్ తీసుకుంటున్నా. నెక్స్ట్ నేను ఆల్రెడీ యూట్యూబ్ వీడియో డౌన్లోడ్ చేసి వాయిస్ ఓవర్ సపరేట్ చేశాను. అది ఒక ఎంపీ త్రీ ఫైల్ కింద సేవ్ చేసా. ఆ ఫైల్ ని ఇంపోర్ట్ చేసుకుంటున్నా. ఆడియో స్క్రిప్ట్ మీద క్లిక్ చేసి అప్లోడ్ ఆడియో. ఇది నాకు ఓన్లీ గోల్ వాయిస్ వరకు కావాలి. మొత్తం వాయిసెస్ ఇందులోనే ఉన్నాయి. నేను ట్రిమ్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఆడియో ప్లే చేస్తున్నా.
Sir, I'm a bathroom singer, sir.
ఇక్కడ సరిపోద్ది, ట్రిమ్ చేసేయండి. కింద మనకి యాడ్ టు వీడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి జనరేట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయడం చేయడం లిప్ సింక్ వీడియో క్రియేట్ అవుద్ది. ఇక్కడ జనరేటింగ్ ఎయిటీ పర్సెంట్ ఉంది కదా, హండ్రెడ్ అవడం అవడం మనం డౌన్లోడ్ చేసుకోవడమే. చూడండి, హెడ్ ఫోన్స్ రాకుండా రావాలి అని ప్రాంప్ట్ ఇచ్చాను కదా, అందుకే మనకి హెడ్ ఫోన్స్ కనబడట్లా. ఇది మనం డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి డౌన్లోడ్ ఆప్షన్ కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి డౌన్లోడ్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఒక ఇమేజ్ జనరేట్ చేసాం. మిగతా ఇమేజెస్ కూడా సేమ్ ప్రాసెస్. ఇక్కడ ప్లే చేసి చూసుకోండి.
Sir, I'm a bathroom singer, sir.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి,
దేన్ని బాత్రూమ్ అనుకుని పాడే, మేము ఎవరూ లేవు, డార్లింగ్ కూడా లేరు. ఇలా మేము ఉన్నారా?
మనకి ఇక్కడ దాకా ట్రిమ్ అవ్వాలి. ఒకసారి ప్లే చేసి చూసుకోండి.
దేన్ని బాత్రూమ్ అనుకుని పాడే, మేము ఎవరూ లేవు, డార్లింగ్ కూడా లేరు. ఇలా మేము ఉన్నారా?
కొంచెం నాకు ఇలా సరిపోద్ది. యాడ్ టు వీడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ క్లిక్ చేసి జనరేట్ చేసేయండి, డౌన్లోడ్ చేసేయండి. ఇంకా మనం ఒక్క ఇమేజ్ చేయాలి.
ఆ పిల్ల బాత్రూమ్ నేనెందుకు ఉంటాను రా, నేను కూడా లేను.
ఇప్పుడు యాడ్ టు వీడియో ఉంది కదా, క్లిక్ చేస్తున్నా. జనరేట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియోస్ ని మన వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ లోకి తీసుకెళ్లి ఎడిట్ చేసుకోవడమే. మీ దగ్గర ఒకవేళ ఫ్రీ వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ లేకపోతే నేను క్యాన్వా యూజ్ చేస్తున్నాను. ఇది మనకి ఫ్రీ. క్యాన్వా వెబ్సైట్ లోకి వెళ్ళాను. నెక్స్ట్ ఇక్కడ లాగిన్ అని ఉంటది, మీ జీమెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. ఇక్కడ మనకి వీడియో అనే ఆప్షన్ కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు వీడియోస్ ఎలా కావాలి, పోర్ట్రేట్ టైప్ లో కావాలా, ల్యాండ్స్కేప్ టైప్ లో కావాలా? నాకు వచ్చేటప్పుడు ల్యాండ్స్కేప్ టైప్ లో కావాలి, దీని మీద క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ మనం క్రియేట్ చేసుకున్న త్రీ వీడియోస్ ని డైరెక్ట్ గా ఈ క్యాన్వా వెబ్సైట్ లోకి డ్రాగ్ అండ్ డ్రాప్ చేసేయండి. ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేయడం చేయడం మనకు ఆటోమేటిక్ గా అప్లోడ్ అయిపోతాయి. వీడియోస్ మీద క్లిక్ చేశారనుకోండి, మీరు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్ని ఇక్కడ హైలైట్ అవుతాయి. ఇవి మనకు అక్కర్లా, డిలీట్ చేసేయండి.
మనకి ఇక్కడ అప్లోడ్స్ లో వీడియోస్ ఉన్నాయి కదా, వీటిని డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోండి. ఇలా మనం యాడ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ పైన షేర్ ఆప్షన్ ఉంటది. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటది. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసాము అంటే ఇక్కడ మనకి ఫార్మాట్స్ కనబడతాయి. ఇందులో ఎంపీ ఫోర్ పెట్టుకొని డౌన్లోడ్ అన్నా అన్నా ఇది ఒక వీడియో కింద డౌన్లోడ్ అయిపోద్ది. ఫస్ట్ మెథడ్ గురించి చూసారు కదా, ఇప్పుడు నేను సెకండ్ మెథడ్ గురించి చెప్తున్నా. సెకండ్ మెథడ్ వచ్చేటప్పటికి పిక్లూమెన్ అనే వెబ్సైట్ లోకి వెళ్ళండి. ఇది కూడా మనకి ఫ్రీ వెబ్సైటే. మీ దగ్గర ఎటువంటి ఇమేజ్ లేకపోయినా ఒక ప్రాంప్ట్ తో మనం ఇమేజ్ జనరేట్ చేయొచ్చు. ఇక్కడ జనరేట్ ఫర్ ఫ్రీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ లో కూడా మన జీమెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వాలి. నెక్స్ట్ నేను ప్రాంప్ట్ కాపీ చేసుకుంటున్నా. ఈ ప్రాంప్ట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ ఇమేజ్ ప్రాంప్ట్ ఉంది కదా, దీని వరకు కాపీ చేసుకోండి. ఇక్కడ మనం సైన్ ఇన్ అవ్వమంటుంది. గూగుల్ మీద క్లిక్ చేసి మీ దగ్గర ఉన్న మెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వండి. మనకి లెఫ్ట్ సైడ్ క్రియేట్ అనే ఆప్షన్ కనబడుద్ది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం కాపీ చేసుకున్న ప్రాంప్ట్ పేస్ట్ చేసి ఇక్కడ మనకి సైజెస్ ఉంటాయి, దీని మీద క్లిక్ చేసి మీకు ఏ సైజ్ లో కావాలి, నాకైతే ల్యాండ్స్కేప్ లో కావాలి, సెలెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ మీకు ఎట్ ఏ టైం ఎన్ని ఇమేజెస్ జనరేట్ అవ్వాలి, నాకైతే టూ ఇమేజెస్ జనరేట్ అవ్వాలి. మీకు ఒకవేళ త్రీ ఫోర్ కావాలి అంటే మనం మనీ పెట్టి పర్చేస్ చేయాలి. టూ పెడుతున్నా. నెక్స్ట్ ఇక్కడ క్లిక్ చేయండి. అలాగే మనకి ఇమేజెస్ జనరేట్ అవుతాయి. ఇక్కడ క్లిక్ చేయడం చేయడం మనకి డౌన్లోడ్ అయిపోద్ది. మీకు ఒకవేళ హెడ్ ఫోన్స్ వద్దు అంటే మనం ఇచ్చిన ప్రాంప్ట్ మోడిఫై చేసుకుంటే హెడ్ ఫోన్స్ రాకుండా కూడా వస్తాయి. ఇమేజ్ ని డౌన్లోడ్ చేస్తున్నా. ఇక్కడ మీకు ఒకవేళ ఇమేజెస్ నచ్చితే పర్లా, నచ్చకపోతే రీరన్ మీద క్లిక్ చేయండి. నేనైతే ఫస్ట్ ఇమేజ్ ని డౌన్లోడ్ చేస్తున్నా. నెక్స్ట్ మనం ఇమేజ్ కి యానిమేషన్ రావాలి అంటే ఇందాక హెడ్రా దాంట్లోకి వెళ్ళాం కదా, ఈ వెబ్సైట్ ఒక్కొక్కసారి మనకి రన్ అవ్వట్లేదు. దీని బదులు సెకండ్ వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ లో వచ్చేటప్పటికి మనకి హ్యాండ్ మూవ్మెంట్స్ ఏమీ రావు, జస్ట్ మనకి ఫేస్ వరకు లిప్ సింక్ వరకు సెట్ అవుద్ది అంతే. ఒకవేళ మీకు ఈ వెబ్సైట్ పనిచేయకపోతే సెకండ్ వెబ్సైట్ యూస్ చేయండి. ఈ వెబ్సైట్ వచ్చేటప్పటికి app dot dub dub dot com. ఇక్కడ లాగిన్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ లో కూడా అంతే, మన దగ్గర ఉన్న మెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వాలి. ఇక్కడ ఏ ఏ అవతార్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఫోటో అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసి ఇందా నేను డౌన్లోడ్ చేశాను కదా, ఆ ఇమేజ్ ని అప్లోడ్ చేస్తున్నా. మనకి ఇమేజ్ వచ్చింది కదా. నెక్స్ట్ మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. దానికోసం మనం ఫ్రీగా వాయిస్ ఓవర్లు క్రియేట్ చేసుకోవడానికి ఏ ఏ చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. మనకి ఓపెన్ ఏఐ ఎఫ్ఎం ఉంది, వాయిస్ మేకర్ ఉంది, డ్రీమ్ సింక్ ఉంది. ఇందులో ఏదైనా యూస్ చేయొచ్చు. నేను వాయిస్ మేకర్ యూస్ చేస్తున్నా. ఈ వెబ్సైట్ లో కూడా మన జీమెయిల్ ఐడితో సైన్ ఇన్ అవ్వాలి.
మీరు ఏ టెస్ట్ అయితే సింక్ చేద్దాం అనుకుంటున్నారో ఆ టెస్ట్ ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ నేను చాట్ జీపీటీలోకి వెళ్ళి small Telugu story in twenty words text copy చేసుకుంటున్నా. నెక్స్ట్ ఇందులోకి వచ్చి ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. ఇక్కడ మనకి వాయిసెస్ ఉంటాయి. చేంజ్ మీద క్లిక్ చేసాము అంటే ఇక్కడ మనకి డిఫాల్ట్ వాయిసెస్ ఉంటాయి. దీని మీద క్లిక్ చేసి మనం వాయిసెస్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది కదా, ఇంగ్లీష్ బదులు తెలుగు పెట్టుకోండి. ఇక్కడ తెలుగు అని టైప్ చేస్తున్నా, తెలుగు ఇండియా. ఇక్కడ మనకి మేల్ వాయిస్ ఉంది, ఫిమేల్ వాయిస్ ఉంది. మనం తీసుకున్న క్యారెక్టర్ మేల్ కాబట్టి మేల్ the పెడదాం. సబ్మిట్ అంటున్నా. కన్వర్ట్ టు స్పీచ్ అనగానే మనకి ఆటోమేటిక్ గా కన్వర్ట్ అయిపోద్ది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఉంటది, క్లిక్ చేస్తున్నా. మనకు ఒక ఎంపీ త్రీ ఫైల్ కింద డౌన్లోడ్ అవుద్ది. నెక్స్ట్ మళ్ళీ ఇందాక వెళ్ళిన వెబ్సైట్ లోకి వెళ్తున్నా. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏ వాయిస్ ఓవర్ పక్కన అప్లోడ్ అన్న ఆప్షన్ కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసిన ఎంపీ త్రీ ఫైల్ ని అప్లోడ్ చేసుకోండి. పైన మనకి జనరేట్ టాకింగ్ అవతార్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ జనరేట్ అనే ఆప్షన్ కనబడుద్ది, దీని మీద క్లిక్ చేయండి. మనకి ఆటోమేటిక్ గా ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసిన ఎంపీ త్రీ ఫైల్ ఇక్కడ ఉన్న ఫోటోకి లిప్ సింక్ అయిపోద్ది. మనకి వీడియో కింద చేంజ్ అయిపోయింది. డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడ్ వీడియో అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఒకసారి ప్లే చేద్దాం. మనం డౌన్లోడ్ చేసిన వీడియో ఇక్కడ ఉంది, ప్లే చేస్తాం.
చిన్న పక్షి రెక్క విరిగింది. చిన్న కుర్రాడు దీన్ని చూసి ప్రేమగా సంరక్షించాడు.
మనకి పర్ఫెక్ట్ గా లిప్ సింక్ అయింది. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద హెడ్రా డాట్ కామ్ ఇస్తాను, కానీ ఈ వెబ్సైట్ ఒక్కొక్కసారి రన్ అవ్వట్లా. ఈ వెబ్సైట్ రన్ అవ్వకపోతే నేను సెకండ్ వెబ్సైట్ యూస్ చేశాను కదా, ఈ వెబ్సైట్ యూస్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయితే ఒక లైక్ చేయండి. మీకు ఇంకా చాలా కంప్యూటర్ ట్యుటోరియల్స్ కావాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పైన కంప్యూటర్ ట్యుటోరియల్స్ ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, ఇక్కడ క్లిక్ చేసి అన్ని ట్యుటోరియల్స్ చూడండి. అలాగే మన ఛానల్లో మనకి బాగా యూజ్ అయ్యే చాలా సాఫ్ట్వేర్లు ఫుల్ కోర్సులు చెప్పాను, ఒకసారి మన ఛానల్ కి వెళ్ళి చెక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.